హాయ్ ఫ్రెండ్స్, ఇక మేమైతే ఇంటికి రాంగా ఇగో చిత్రఫలం ఆక. ఏ ఆకక్క అది? చిత్రఫలం ఆకట ఫ్రెండ్స్. ఇగో తెంపుతుంది మా అక్క చూడుర్రి. మంచిగా ఉంటుందా కూర అది?
సూపర్.
చూడండి ఫ్రెండ్స్, చిత్రఫలం ఆకట అది. ఎట్లేసి వండుతారు అది?
పెసరపప్పు వేసి వండుకుంటే కూడా ఏ రోగం ఉండదు అని చెప్తారు.
పెసరపప్పు ఆకట వేసి వండితే ఏ రోగం అనేది ఉండదట చిత్రఫలం ఆకట ఫ్రెండ్స్. ఎంత తెంపినది ఇది? మస్తు తెంపింది. ఓకే ఫ్రెండ్స్, మరి చిత్రఫలం ఆకట తెంపుతుంది. ఇంకా సరిపోదా? చూడండి తెంపుతుంది. ప్రతి ఒక్క రోగానికి వార్యమట ఇది ఫ్రెండ్స్. ఎన్నో రోగాలకు సంబంధించిన ఆకట ఇది చిత్రఫలం ఆకు ఫ్రెండ్స్. నేను తెంపుతున్న చిత్రఫలం ఆకు ఇది చూడండి. ఎన్నో రోగాలకు సంబంధించిన కూర అన్నట ఇది. నేను కూడా ఎప్పుడు వండలేను, చూడాలి వండి. చూడండి ఇగో ఇలా ఉంటుందట. ఓకే ఫ్రెండ్స్, మరి చూడండి, మీరు కూడా ట్రై చేయండి.